నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం కేసు రోజుకో కీలక మలుపు తీసుకుంటా ఉంది. మరి ఏదైతే ఈ మద్యం కుంభకోణం కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు మరి ఎటువైపుకి దారి తీసేటువంటి అవకాశం ఉంది, అసలు జరుగుతున్నటువంటి దర్యాప్తు కావచ్చు, మద్యం కుంభకోణం కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, రోజుకో కీలక మలుపు, రోజుకో సంచలనంగా ఒక కొత్త పేరు బయటకు రావటం, ఇప్పటి వరకు చూసిన పేర్లన్నీ ఒక ఎత్తు అయితే మద్యం కుంభకోణం కేసులో తాజాగా ఐఏఎస్ అధికారి Rajat Bhargava మరి పాలసీ క్రియేషన్ దగ్గర నుంచి పూర్తిగా ముడుపుల వరకు కూడా ఈయన పాత్ర ఉంది అంటూ ఇవాళ మరి SIT దర్యాప్తులో బయటకు వచ్చిన క్రమం, మరి ఆయన్ని విచారణకు పిలుస్తారు, నోటీసులు ఇచ్చి ఆ తర్వాత తదుపరి చర్యలు ఉంటాయి అంటూ కూడా జరుగుతున్నటువంటి ప్రచారం. అసలు ఈ కుంభకోణం, ఈ కేసుని ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే జైలుకి వెళ్ళిన ఐఏఎస్ల్లో ఇప్పుడు రెండో IAS Rajat Bhargava రేపు శుక్రవారం రమ్మన్నారు ఆయన్ని SIT విచారణకి. ఇప్పుడు ఆయనే ముఖ్య పాత్రధార. లిక్కర్ మాఫియా అదేదో 3,500 కోట్లు ముడుపులు అంటున్నారు, అది దగ్గర దగ్గర ఒక 35,000 కోట్ల స్కామ్. అదేంటి, అది 1,00,000 కోట్ల మద్యం అమ్మారు. నీకు 50% లాభం వేసుకున్నా కానీ 50,000 కోట్లు మింగారు. దాంట్లో మరి ముఖ్య పాత్రధారి ఈయనే, ఎవరు? Rajat Bhargava. ఇప్పుడు సూత్రధారులు వేరు, పాత్రధారులు వేరు. ముఖ్య సూత్రధారి ఇక అంతిమ లబ్ధిదారు, ఆయన పేరు చెప్తే అంతిమ గడియలే అన్నాడు కసిరెడ్డి రాజ్.
రాజ్
ఇప్పుడు పాత్రధారులు కానీ సూత్రధారులు కానీ ఎంతమంది అరెస్ట్ అయ్యారు? 11 మంది అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు 12 అరెస్టా? Rajat Bhargava రేపొద్దున విచారణకి వెళ్తే, ఎందుకంటే ఆయనే revenue and excise special chief secretary, 35 ఏళ్ల అనుభవం. ఆయన ఏంటి, యూపీ, ఉత్తరప్రదేశ్లో పుట్టాడు. ఏపీ క్యాడర్ ఐఏఎస్, నీకు 90 బ్యాచ్, 1990 బ్యాచ్. అలాంటి Rajat Bhargava ఎంతమంది సీఎంల దగ్గర చేశాడు? ఏ సీఎం దగ్గరైనా ఈ పరిస్థితి మరి ఆయనకు ఎదురైందా ఇన్నేళ్ల ఈ అనుభవంలో? నాకు తెలుసు ఆయన పరిశ్రమల శాఖ చేశాడు, ఏపీ ఐఐసి చేశాడు, లేకపోతే ఇటు ఎక్సైజ్ చేశాడు, రెవెన్యూ చేశాడు, ఇండస్ట్రీస్ కూడా చేశాడు. అంతమంది ముఖ్యమంత్రుల దగ్గర ఇన్ని శాఖలకు చేసినటువంటి రజత్ భార్గవ్కి ఈ పరిస్థితి ఎదురుద్దామని నేను ఊహించాల. ఎల్వి సుబ్రహ్మణ్యం అదృష్టవంతుడు. వీళ్ళందరితో పోలిస్తే మనం ఆయన ఏంటి అసలు చక్కగా ఆయన ముందే కాడి కింద పడేశాడు, నమస్కారం పెట్టాడు జగన్మోహన్ రెడ్డికి. ఎప్పుడైతే విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్లో క్యాపిటల్ ఎందుకు పెట్టకూడదు సుబ్బన్న అనగానే ఆ సుబ్బన్నకు అర్థమైపోయింది ఈ జగనన్న ఇతని మైండ్ సెట్.
అర్థం కానాళ్ళు ఇప్పుడు Rajat Bhargava అంటే ఇప్పుడు మనం చూసాం లిక్కర్ స్కామ్. అసలు యాక్చువల్గా కొత్తగా ఒక డిస్టిలరీ పెడితే, కొత్త బ్రాండ్ వస్తే ఒక 10,000 బాక్సుల కన్నా ఎక్కువ ఇవ్వకూడదు ఆర్డర్, గవర్నమెంట్ ఆర్డర్. మరి అదాన్ డిస్టిలరీస్కి కొత్త బ్రాండు, కొత్త డిస్టిలరీకి 1,80,000 కేసుల ఆర్డర్ ఎలా ఇచ్చారు? ఎవరు చెబితే ఇచ్చారు? అసలు ఈ ఆర్డర్లు పెట్టడం ఇదంతా కూడా మామూలుగా బెవరేజెస్ ద్వారా జరగాలి. కానీ డిపో మేనేజర్లే ఆర్డర్స్ పెట్టమనే పాలసీ ఎవరు తయారు చేశారు? ఇప్పుడు ఎక్సైజ్ శాఖ మరి ప్రిన్సిపల్ సెక్రటరీగా నువ్వు కదా పాలసీ మేకింగు. Vijayasai Reddy మనకు ఆ రోజు ఏం చెప్పాడు? అదే ఆయన పెట్టిన ప్రెస్ మీట్లో మొదటిసారి ఏమన్నాడు? పాలసీ డిస్కషన్ కోసం నేను, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, లేకపోతే ఇతను ఎవరు Mithun Reddy, నెక్స్ట్ వాళ్ళిద్దరు ఎవరు సజ్జల శ్రీధర్ రెడ్డి, కసిరెడ్డి రాజు మా ఇంట్లో జర్నలిస్ట్ కాలనీలో ఫస్ట్ మీటింగ్ అన్నాడు. అందులో లోక్సభ సభ్యుడికి ఎందుకు, మిథున్ రెడ్డికి ఏంటి సంబంధం? రాజ్యసభ సభ్యుడికి ఎందుకు, విజయసాయిరెడ్డికి ఏం సంబంధం? అసలు పారిశ్రామికవేత్త డిస్టిలరీ యజమానా? పాలసీ మేకింగ్లో డిస్టిలరీ యజమాని కూర్చోబెడతారా? సజ్జల శ్రీధర్ రెడ్డికి ఏం సంబంధం? ఆ బ్రోకర్ కసిరెడ్డి రాజు, అతనే కర్త కర్మ క్రియ, అతనికి ఏం సంబంధం? ఇప్పుడు అదే ఇవాళ ఈయన ఎదుర్కొనే మొదటి ప్రశ్న. అబ్కారీ శాఖ మీద గుండు గుత్తగా కసిరెడ్డి రాజు పెత్తనం ఏంటి? ఇప్పుడు ఆ సత్యప్రసాద్ అతనేంటి ఎక్సైజ్ అధికారిగా, అతని రోల్ ఏంటి? మొత్తం చీఫ్ సెక్రటరీ, అదే స్పెషల్ చీఫ్ సెక్రటరీ అతనేనా? ఇప్పుడు అతనికి ఏమి ప్రలోభం పెట్టారు? మనకు తెలిసి Mithun Reddy నీకు కన్ఫర్డ్ ఐఏఎస్ ఇప్పిస్తా అని అతన్ని జేబులో వేసుకున్నట్టుగా, అతను మొత్తం ఈ అడ్డగోలు పనులన్నీ అతను చేసినట్టుగా. ఇప్పుడు ఒక మహిళ పేరు వచ్చింది, అనూష. ఏ అనూష ఆ ఎంఐఎస్ దీంట్లో ఎందుకు కూర్చోబెట్టారు? ఆమె పేరు మీద అసలు నువ్వు సర్క్యులర్ మెమో ఎందుకు ఇచ్చావు? ఏంటి యాక్చువల్గా ఇవన్నీ కూడా అవుట్ సోర్సింగు, కాంట్రాక్టు. ఈ ఉద్యోగుల్ని తీసుకునేటప్పుడు మరి మెమోలు ఇవ్వరు. సర్క్యులర్ మెమో ఇవ్వటం అంటే ఎవరి సిఫారసు మేరకు ఆమె నియామకం? సాయిరెడ్డి అంటున్నారు. సాయిరెడ్డి ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క లేడీని పెట్టుకున్నట్టున్నాడు. ఇప్పుడు ఎక్సైజ్ శాఖలో అనూషను పెట్టినట్టు మనం ఎండోమెంట్లో ఎవరో శాంతి పేరు అని పడింది అప్పట్లో.
అది వేరే స్టోరీలే. అదేంటి అది అమ్మా నాన్న తెలుగు అమ్మాయా తమిళ అమ్మాయా ఏదో. ఇప్పుడు అక్కడ శాంతి, మదన్, సాయిరెడ్డి అది గబ్బు గబ్బు పట్టారు. ఇప్పుడు ఈ అనూష ఈ మొత్తం వాట్సాప్లో ఈ ఆర్డర్స్ ఇదంతా కూడా ఆమె నీకు సైఫ్ అహ్మద్కు పంపేదని, ఆ సైఫ్ అహ్మద్ ఏ బ్రాండ్ కొనాలి ఏంటి, వాళ్ళు ముడుపులు ఎంత తీసుకోవాలి, దాన్ని బట్టి నీకు మనీ రూటింగ్, మనీ లాండరింగ్ ఏమో ఏడంచెల్లో చేశారు. వాళ్ళేంటి క్యాష్ ఏజెంట్లు, లేకపోతే cash stock point manager, కోఆర్డినేటర్లు, మనీ హ్యాండ్లర్స్, ఇట్లా ఏడంచెలుగా వాళ్ళు మనీ లాండరింగ్ చేశారు. మనీ రూటింగ్ ఇప్పుడు ఈ సైఫ్ అహ్మద్, ఈ అనూష వీళ్ళేంటి మ్యాన్షన్ హౌస్ 200 కోట్లు, అదే 196 కోట్లు బంగారం, పద్మావతి జ్యువెలరీస్ దగ్గర 105 కోట్లు, తాయిల్ జ్యువెలరీస్ దగ్గర మరొక 90 కోట్లు. ఈ విధంగా ఏంటి ఒక్క బ్రాండే నువ్వు 196 కోట్ల బంగారం అంటే ఇక మిగతా బ్రాండ్లు బంగారం రూటింగ్ కాదు, రియల్ ఎస్టేటు, లేకపోతే హాస్పిటల్సు, సినిమా నిర్మాణం, అసలు మామూలు అసలు మద్యం డబ్బుతో ఓట్లు కొన్నారని కదా. Chevireddy Bhaskar Reddy జైల్లో ఉన్నాడు, వెంకటేష్ నాయుడు అసలు ఈ డబ్బుతో వాళ్ళు ఆఫ్రికాలో స్టీల్ ప్లాంటు, లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్, టాంజానియా, ఓ కథలు అవి వేరు. ఇప్పుడు అతను సూత్రధారి కిందకు వస్తాడు, పాత్రధారి కాదు. ఎవరు మొదటి సూత్రధారి అరెస్టు Chevireddy Bhaskar Reddy. నువ్వనేది ఏంటంటే ఇప్పుడు చివరి పాత్రధారిగా మరి Rajat Bhargava గారు అరెస్ట్ అనుకుంటే అరెస్ట్ జరుగుద్దో లేదో విచారణకు పిలిచారులే. అసలు మరి చివరి సూత్రధారి అరెస్ట్ ఎప్పుడు అంటావు? ఎండ్ బెనిఫిషియరీ ఇప్పుడు ఏది అంతిమ లబ్ధిదారు పేరు చెబితే అంతిమ గడియలు అన్నాడు కసిరెడ్డి రాజు.
కేసిరెడ్డి రాజు,
ఇప్పుడు ఇవాళ తీగ లాగితే డొంకలు కదులుతున్నాయి, ఒక డొంక కదల్లా. నీకు జర్నలిస్ట్ కాలనీ హైదరాబాద్ డొంక కదిలింది, నానక్రామ్ కూడా హైదరాబాద్ డొంక కదిలింది, టిప్పర్లు, ఆ వెంకటేష్ నాయుడు ఇల్లు, లేకపోతే తాడేపల్లి డొంక కదిలింది కానీ ఆగింది. ఎక్కడ దాకా ఆగింది? ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ దాకా ఆగింది, 312. ఇప్పుడు ఆ ల్యాండ్ మార్క్ ఆ క్యాష్ స్టాక్ పాయింట్ దానికి మేనేజర్ ఎవరు? ప్రణయ్ ప్రకాష్. వాడు టాంజానియాలో మరి వీళ్ళతో పాటు వారం రోజులు ఉన్నాడంట, థాయిలాండ్లోనే ఎక్కడో దొరికాడు, పట్టుకొచ్చారు. అంటే ఇప్పుడు ప్రణయ్ ప్రకాష్ ఇచ్చిన వాంగ్మూలం లేదు, అసలు మొత్తం వాసుదేవరెడ్డి ఇచ్చిన వాంగ్మూలం, ఈ కథ ఇక్కడ దాకా వచ్చింది. ఏదైనా ఈ లిక్కర్ ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి పీకల్లోతు కూరుకుపోయాడు, దాంట్లో నుంచి బయటకు వచ్చే ప్రసక్తే లేదు. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా తప్పదు. అందుకే ఆ భయంతోనే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ షోలు, ఏది రెంటపాళ్ల షో, పొదిలి షో, లేకపోతే తెనాలి షో, మరి లేటెస్ట్గా
బంగారుపాళ్యం,
ఒక షో మాస్టర్ కదా, ఇప్పుడు ఈ షో మాస్టర్, ఈ బ్లఫ్ మాస్టర్ కథ మరి మద్యంలో కొలిక్కి వస్తుంది.